మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి దేవుని బిడ్డలారా, మీరు అనుదినము దేవుని వాక్యములోను ప్రార్థనలోను ఎదుగుతున్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందిస్తున్నటువంటి ప్రతి ప్రార్థన విన్నపము నిమిత్తమై, మీ యోగక్షేమాల నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ దైనందినటువంటి జీవితంలో మీకు కలిగినటువంటి ప్రతి కష్టమైన పరిస్థితి నుండి మిమ్మల్ని తప్పించి సర్వ సమృద్ధులకు మిమ్మల్ని నడిపి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై నీ కన్నీళ్లను చూచినటువంటి దేవుడు, నీ కన్నీళ్లను తన కవిలలో దాచినటువంటి దేవుడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి హృదయం ఉంది. ఆయన చలించేటువంటి స్వభావము కలిగినటువంటి దేవుడు. నీ జీవితంలో శ్రమ ఎదురైనప్పుడు, నీ జీవితంలో కష్టం ఎదురైనప్పుడు, నువ్వు ఎలాగైతే ఏ మనిషి నిన్ను పట్టించుకోవట్లేదు, ఎవరు నిన్ను అర్థం చేసుకోవట్లేదు, నా కుటుంబీకులు, నా స్నేహితులు, నా అన్నవారికే నేను భారంగా మారాను అన్నటువంటి స్థితిలోకి నీ జీవితము వెళ్ళినప్పుడు, నువ్వు ఎలాగైతే దేవుడు కూడా నన్ను అర్థం చేసుకోలేనటువంటి మనస్తాపము కలిగి ఉన్నాడు, ఒకవేళ నేను చేసినటువంటి పాపముల నిమిత్తమై, తప్పిదముల నిమిత్తమై నా ప్రార్థన దేవుని సన్నిధికి చేరకపోగా దేవుడు నా ప్రార్థనను విని మౌనం అవ్వడానికి కలిగినటువంటి కారణాలు ఇంకా మనల్ని అనేక సందర్భాల్లో కృంగదీస్తాయి. దేవుడు మౌనంగా ఉన్నాడు అన్నట్లుగా మనకు అనిపిస్తుంది, కానీ ఆయన ఎన్నడూ కూడా మన జీవితములలో మౌనముగా ఉండేటువంటి దేవుడు కానే కాదు. ఆయన మనం జోక్యం చేసుకోవద్దు నువ్వు దేవా అని మనం దేవుని బ్రతిమలాడను సరే, మన ప్రాణానికి హాని కలగకుండా మనుషుల బారిన మనం చిక్కుకొని మన మనస్తాపానికి చెందకుండా అనేక సందర్భాల్లో కనబడని రీతిలో, నీకు అర్థం కాని రీతిలోనే దేవుడు నీకు అనేక పర్యాయాలు సహాయపడ్డాడన్నటువంటి విషయము నువ్వు గుర్తెరిగినటువంటి స్థితిలో ఉన్నావో లేదో నాకైతే తెలియదు. కానీ నా జీవితంలో అనేక సందర్భాల్లో నేను కూడా ఇదే రకమైనటువంటి కన్ఫ్యూషన్కి వెళ్ళినప్పుడు, ఏం చేస్తున్నానో తెలియనటువంటి స్థితిలోకి నేను కూడా వెళ్ళినప్పుడు దేవుడు అనేక పర్యాయాలు నన్ను తట్టి అనేక పరిస్థితుల నుండి, భయంకరమైనటువంటి స్థితుల నుండి నన్ను తప్పించిన రోజుల్ని ఈ దినాన నేను జ్ఞాపకం చేసుకుంటుంటే, ఈ స్థాయిలో నిలబడడానికి, ఇలా మీకు వాక్యం చెప్పడానికి నేను అర్హుడనా అన్నటువంటి ఆలోచన నాకు వస్తుంది. కానీ మనుషులెవ్వరూ చూడనటువంటి పరిస్థితులని, మనుషులెవ్వరూ విననటువంటి మాటల్ని దేవుడు వింటాడు. అంటే నీకు కనబడినది ఏదైతే ఉందో అది నీకు తెలియదు. నీ వెనకాల ఏం జరుగుతుందో అది నీకు తెలీదు. నీ వెనకాల ఎవరు నిన్నేమంటున్నారో అది నీకు తెలీదు. లేదా నీ వెనకాల అపవాది ఏదైతే నీ కోసము అపాయముగా సిద్ధపరిచి నిన్ను మృంగాలని వెయిట్ చేస్తున్నాడో అది నీకు తెలీదు. కానీ నీ జీవితంలో నువ్వు గ్రహించగలిగినటువంటి స్థితి ఏంటి అని అంటే, నీకు ఏదైతే కనిపిస్తుందో, ఏదైతే నీకు వినిపిస్తుందో అది మాత్రమే నిజమని అపోహపడేటువంటి స్థితిలో ప్రతి మానవుడు కూడా ఉంటాడు. కానీ ఈ దినాన నువ్వు రహస్యమందు కార్చినటువంటి కన్నీరు కానీ, బహిరంగంగా కార్చినటువంటి కన్నీరు కానీ మనుషుల కళ్ళకి కనబడవచ్చు, కనబడకపోవచ్చు. కానీ ఈ దినాన దేవుడు నీకు ఇస్తున్నటువంటి మాట, ఆయన నిన్ను చూడడం మానేయలేదు, ఆయన నిన్ను చూస్తున్నాడు, ఆయన నీ పరిస్థితులను చూస్తున్నాడు, ఆయన నీ కన్నీళ్లను గమనించి ఉన్నాడు, ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, ఆయన నిన్ను బలపరచబోతున్నాడు. తిరిగి నువ్వు యెహోవా మందిరములో ఉత్సాహధ్వని చేయబోతున్నావు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ దైనందినటువంటి జీవితంలో, నీ క్రైస్తవ భక్తి సాధనలో నీవెదుర్కొంటున్నటువంటి ప్రతి సవాళ్లతో కూడినటువంటి శ్రమకి అతి త్వరలోనే పులు స్టాప్ దేవుడు పెట్టబోతున్నాడు. ఇంతకాలం నువ్వు నలిగినటువంటి శ్రమకి, ఇంతకాలం నువ్వు పొందుకున్నటువంటి ప్రతి అవమానానికి కూడా ఒక పులు స్టాప్ ఉంది. నీ పరిస్థితుల్ని మార్చడానికి దేవుడు అనేక సందర్భాల్లో నిన్ను ప్రలోభపరిచి పరిస్థితుల నుండి తప్పించడానికి, ఆయన వైపు తిరగడానికి నిన్ను ప్రేరేపించాడు. కానీ నీవు నాశనం అయిపోవాలనో, నీవు ఇబ్బందికి గురవ్వాలనో, ఎవరూ నీతో స్నేహం చేయకూడదనో కాదు. కానీ కేవలము ఆ పరిస్థితులు, ఆ స్థితిగతులు నీ జీవితంలోకి అనుమతించడానికి నువ్వు ఒక నేర్పరిగా మారాలి. ప్రతి పరిస్థితిని నేర్పరితనంతోనూ, విజయంతోనూ, తెలివితేటలతోనూ నేను తట్టుకుని బయటకు వచ్చానండి అని ఎలా ఎక్కువ మంది మాట్లాడతారో, కేవలము నేర్పరితనం అనేది మనకు దేవుడు అనుగ్రహిస్తే రావాలి. పరిస్థితులను తట్టుకోలేక, ఒత్తిడిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని చనిపోయిన వారు ఎందరున్నారో ఒకసారి ఆలోచించారా? కానీ ఇంతవరకు నువ్వు నెట్టుకొని వస్తున్నావు. ఇంతవరకు ప్రతి పరిస్థితితోనూ, ప్రతి మనిషితోనూ, ప్రతి మాటతోనూ పోరాడుతున్నావు. ఒకవేళ నీ జీవితంలో నువ్వు ఎవరి ముందు ఏడవకపోవచ్చు, లేదా కన్నీరే నీకు కారకపోయి ఉండొచ్చు, కానీ నీ హృదయానికి కలిగినటువంటి గాయం, అది పడుతున్నటువంటి ఆ వేదన ఏదైతే ఉందో ప్రభు చూచున్నాడు. అందుకనే రాజుల రెండవ గ్రంథంలో హిజ్కియా చేసినటువంటి ప్రార్థన ఉంటుంది 20వ అధ్యాయంలో. అక్కడ ఒక మాట ఉంటుంది. ఆయన ప్రార్థన చేసి చాలించిన తర్వాత దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అని అంటే, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే రాజుల రెండవ గ్రంథం 20వ అధ్యాయంలో 5వ వచనాన్ని చదువుతూ వచ్చినట్లయితే, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అని. నెక్స్ట్ కంటిన్యూషన్ ఏమంటున్నాడు చూడండి, నేను నిన్ను బాగు చేసేదను, మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోదువు.
ఆ తర్వాత ఆయనకి ఎంత ఆయుష్ ఇచ్చాడో కూడా అందరికీ చాలా తెలిసినటువంటి విషయమే. కానీ ఇక్కడ క్లియర్గా కనుక మనకు విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నట్టయితే, శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ప్రార్థన చేయడం తప్పని కాదు. కానీ హిజ్కియా చేసినటువంటి ప్రార్థన గనక మనం చేయగలిగితే దేవుని హృదయాన్ని మన వైపు తిప్పగలిగినటువంటి వారంగా మనం మారుతాం. ఆయన ఎప్పుడూ కూడా మన యోగక్షేమాల గురించి ఆలోచించేటువంటి దేవుడే. మనము బాగుగా ఉండాలి, ఆరోగ్యముగా ఉండాలి, సంతోషముగా ఉండాలని ఆలోచించేటువంటి దేవుడే. ఆ పరిస్థితులన్నింటినీ జ్ఞాపకం చేస్తూ, దేవుడు కలిగినటువంటి మనసుని జ్ఞాపకం చేస్తూ హిజ్కియా గారు ప్రార్థన చేయగానే దేవుని మనస్సు మారిందంట. ఈ దినాన నీ జీవితంలో కూడా దేవుని మనసు మారాలి. దేవుడి మనసు నీ మీద కేంద్రీకరించాలి. దేవుని మనసుని నీ ప్రార్థన నెగ్గించుకునేలాగుండాలి. నిన్ను నువ్వు తగ్గించుకోవాలి ప్రార్థనలో. ప్రభువుని హెచ్చించాలి. నీ పాపాల్ని కప్పిపెట్టుకోకూడదు. నువ్వు రహస్యముగా చేసినటువంటి ఏ తప్పిదమునైనా మనుషులు చూడకపోవచ్చు, ప్రభు చూచాడు, దాని నిమిత్తమే ఆయన నిన్ను లెక్క అడగకూడదు అని అంటే నువ్వు ఒప్పుకోవాలి నోటితో. దాని పర్యవసానాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నావేమో. రహస్యముగా చేసినటువంటి ప్రతి తప్పు నిమిత్తమై ఈ దినాన్ని నువ్వు శ్రమను ఎదుర్కొంటున్నావేమో, లేదా దేవుని సహాయం అడగక దిగినటువంటి ప్రతి పరిస్థితుల్లోనూ ఇబ్బందిని ఎదుర్కొంటున్నావేమో, ఓటమిని ఎదుర్కొంటున్నావేమో, అవమానాన్ని ఎదుర్కొంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి విశ్వాసి గ్రహించవలసినటువంటి స్థితి ఏంటి అని అంటే, ఆయన నీ ప్రార్థన అంగీకరించేటువంటి స్థితిలోనే ఉన్నాడు. కానీ ఆయన హృదయాన్ని నెగ్గించుకునేటువంటి ప్రార్థన చేసేటువంటి స్థితిలో నువ్వు ఉన్నావా? ఒప్పుకునేటువంటి ధైర్యం నీకుందా? చేసేటువంటి తప్పుని విడిచిపెట్టి ప్రభుకి ఇష్టంగా బ్రతికేటువంటి ధైర్యం నీకుందా? ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకిస్తున్నటువంటి అవకాశాన్ని దుర్వినియోగపరచుకోవద్దు. ఇది నాన్న దేవుడు ఎందుకు నీతో మాట్లాడుతున్నాడో, ఆయన నన్ను చూడట్లేదు అని నువ్వు అనుకుంటున్నావు, ఆయన నిన్ను చూస్తున్నాడు. ఇది నన్ను సూటిగా నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయనకి నువ్వంటే అంత పిచ్చి. మనుషులు ఎవరు నిన్ను పట్టించుకోకపోవచ్చు, కానీ దేవుడు నిన్ను పట్టించుకుంటాడు ఖచ్చితంగా. పట్టించుకునేటువంటి దేవుని దగ్గరికి రండి ఫస్ట్. అప్పుడు మీకు ఏవేవైతే అవసరమో, ఏవేవైతే అక్కరగా ఉన్నాయో అన్నీ ఆయనే అనుగ్రహిస్తాడు. ఈ వాక్యాన్ని విని విడిచిపెట్టేస్తే మీ హృదయాల్లో కలిగేటువంటి ప్రతి శ్రమకు నిమిత్తమై దేవుడు బాధ్యుడు కాదు. ఈ వాక్యాన్ని విని అంగీకరించి ప్రార్థించగలిగినటువంటి మనస్సు కనుక నీకు వచ్చినట్లయితే నీ జీవితంలో ఎన్ని ఓటములు సవాళ్ళు ఉన్నా సరే ఈ దినంతో అన్నీ కూడా మటుమాయమై అవబోతున్నాయి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. ఈ ప్రార్థనను మీరు ఏకీభవించండి. వీళ్ళైతే మోకరించండి, దేవుణ్ణి అడగండి, మీ తప్పిదములను ఒప్పుకోండి. మీ పరిస్థితులన్నింటి నుండి ఆయన మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని సమృద్ధితో నింపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన.
మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విని ప్రభానైనా సాత్వికమైనటువంటి మనసుతో దీన్ని అంగీకరించి ప్రభానైనా ఇదిగో వారి హృదయముల నిమిత్తమై ప్రభానైనా వారు కలుగుతున్నటువంటి పరిస్థితుల నిమిత్తమై, వేదనల నిమిత్తమై, బాధల నిమిత్తమై ప్రభానైనా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారో బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డల పరిస్థితులన్నింటినీ కూడా మార్చమని ప్రార్థన చేస్తున్నాం. నజరేయుడైన యేసు అతి పరిశుద్ధమైన నామంలో, అధికారము కలిగిన నామంలో బిడ్డలకి కలుగుతున్నటువంటి ప్రతి శ్రమల నుండి, బిడ్డలకి కలుగుతున్నటువంటి ప్రతి ఇబ్బందుల నుండి కూడా ప్రభానైనా సంపూర్ణమైన విడుదల, సంపూర్ణమైన సమాధానము, సంపూర్ణమైన ప్రభానైన ఉపశమనమును కలిగించి బిడ్డల జీవితంలో ఆశ్చర్య కార్యాలని, అద్భుత కార్యాలని నీవు అనుగ్రహించి జరిగించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రార్థన చేస్తున్నారో ప్రభా, వారి తప్పిదముల నిమిత్తమై ప్రభానైనా వాటన్నిటిని ప్రభానైనా దాచిపెట్టుకోకుండా నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నారో, వాటన్నిటిని విడిచిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారో, నీ సహాయం అడుగుతున్నారో ప్రభా, ఆ పరిస్థితులన్నింటిలో బిడ్డలకి నీవు సహాయము చేసి ధైర్యమును అనుగ్రహించి వారిని సర్వ సమృద్ధితో నింపి నడిపించండి. నీవేదైతే ఆ బిడ్డలకి ఇవ్వదలుచుకున్నావో, ఏదైతే ఆ బిడ్డలకి యోగక్షేమమో, ఏదైతే ఆ బిడ్డల కుటుంబానికి, ఆ బిడ్డల జీవితానికి ప్రభావ మేలును కలిగిస్తుందో ఆ పరిస్థితులన్నిటిని కూడా ప్రభావనే నీవే జ్ఞాపకం చేసుకుని, నీవే భద్రపరిచి, నీవే బలపరిచి, సమస్త పరిస్థితుల నుండి విడిపించి, సకల దుష్టత్వం నుండి తప్పించి భద్రపరిచి కాపాడమని ప్రార్థన చేస్తున్నా. ఈ దిన దీవెనలతో నింపి నడిపించండి. ఘన భాగ్యాన్ని ప్రభావ ఈ దినాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గాన్ని కలిగించండి. ఉద్యోగంలో ఒత్తిడిని ప్రవణ, వ్యాపారంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డలకి కూడా నీ సహాయాన్ని అనుగ్రహించి తెలివితేటలతో, నేర్పరితనంతో ప్రభానైనా నీ దగ్గర నుండి సకలమైనటువంటి విధానాన్ని అడిగి పొందుకొని గెలవగలిగినటువంటి కృపాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాద దీవెనలు కుమ్మరించండి. అనారోగ్య పరిస్థితితో బాధపడుతున్నటువంటి బిడ్డలకి ఆయా సంపూర్ణ ఆయురారోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. అది ఏ రకమైనటువంటి ప్రమాణ వ్యాధినను సంపూర్ణమైన ఉపశమనము కలుగును గాక. ప్రయాణ మార్గంలో వెళ్తున్న బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గము, పరీక్షల కోసం సిద్ధపడుతున్నటువంటి బిడ్డలకి ప్రభావాన్ని విజయాన్ని అనుగ్రహించి నడిపించి భద్రపరిచి కాపాడమని, ఈ దిన దీవెనలతో నింపి నడిపించమని స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసే అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise the Lord. May God bless you all.